Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome back to one more vlog. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ చూస్తున్న అందరూ నా వీడియో నచ్చితే గనక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. నోటిఫికేషన్స్ రాగానే మీరైతే నా వీడియోస్ చూసేయచ్చు. అలాగే ఈరోజు ఈ వ్లాగ్లో అయితే నా morning to night day routine అయితే ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే గనక వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకో పది మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకోసం వీడియోని నచ్చితే గనక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా నా వెనకాల మిషన్ పైన ఎన్ని బట్టలు ఉన్నాయో, అవన్నీ మా హస్బెండ్ అన్నమాట. ఉతికి ఆరిన తర్వాత అలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తాను. ఒక ఇరవై ఇరవై ఐదు జతలు అయ్యాక ఐరన్కి అయితే ఇస్తాను. అందుకే అలా మిషన్ మీద అయితే పెట్టాను. తర్వాత నేను ఫ్రెష్ అయిన వెంటనే ముందు స్టవ్ మీద మెంతులు వేసి నీళ్ళైతే కాగపెడుతున్నా. ఏదైనా కూడా ప్రతిరోజు తాగము, వీక్ లో టూ are three times అయితే తీసుకుంటాము. చేసినప్పుడు ఏదైనా నాకు మా హస్బెండ్ కి ఇద్దరికి చేస్తాను, ఇంకా ఇద్దరము అయితే తాగేస్తాము. మెంతుల నీళ్ళైతే మరుగుతున్నాయండి. అంతలో నేనైతే dry fruits and nuts night పడుకునే ముందు నీళ్ళల్లో నానపెట్టాను. అవన్నీ మిక్సీ జార్లోకి వేసి ఇంకా కొంచెం కాచి చల్లార్చిన పాలు కూడా వేశాను. గిన్నెకి మీగడంతా అంటుకుంటుంది కదా, కొద్దిగా నీళ్లు పోసి స్పూన్ తో తుడిచి ఆ నీళ్లు కూడా వేశాను. ఇప్పుడు మిల్క్ షేక్ అయితే చేస్తున్నా. ఇందులోకి నేను అంజీరా మూడు, జీడిపప్పు పది, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కో స్పూన్ చొప్పున వేశాను. పది బాదము, నాలుగు వాల్నట్స్, పది పిస్తా, నాలుగు డేట్స్ అయితే వేశాను. ఈ ఖర్జూరంలో గింజలైతే ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసి వేసుకోవాలి. నీళ్లు పోసి ఒక స్పూన్ చియా సీడ్స్ కూడా వేశాను. నాకు ఈ మిల్క్ షేక్ లో స్వీట్నెస్ అనేది కొంచెం తక్కువగా కావాలి, అందుకే ఫోర్ డేట్స్, త్రీ అంజీరా మాత్రమే వేశాను. కావాలంటే మీ స్వీట్నెస్ కి తగ్గట్టు మీరైతే వేసుకోవచ్చు. ఇవన్నీ నేను ముందు రోజు నైట్ సోక్ చేస్తాను. ఇలా సోక్ చేసి తీసుకోవడం వలన dry dates and nuts soft గా అయ్యి ఈజీగా డైజెషన్ అయితే అవుతుంది. డ్రైగా తినడం వలన గ్యాస్, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సోక్ చేసి తింటే ఈ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఇంకా హిమోగ్లోబిన్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. చిన్నపిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్ కి చాలా మంచిది ఈ మిల్క్ షేక్. ఉదయము ఏమీ తినకుండా పరకడుపున తీసుకుంటే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. కానీ షుగర్ పేషెంట్స్ మటుకు తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, ఎందుకంటే నాకు షుగర్ ఉంది కాబట్టి చెప్తున్నా.
నేనైతే ఈ మిల్క్ షేక్ వారంలో ఒక రెండు సార్లు అయితే చేస్తాను. ఈ మిల్క్ షేక్లో కావాలంటే మీరు బనానా కూడా మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. నాకైతే బనానా అస్సలు పడదు, అందుకే నేను ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఈ మిల్క్ షేక్ మార్నింగ్ టైంలో తీసుకోవడం వలన స్టమక్ అంతా హెవీగా ఉంటుంది, ఎక్కువసేపు ఆకలి కూడా వేయదు. నేను మా వారు ఈ మిల్క్ షేక్ తాగిన రోజు ఒక్కోసారి అయితే టిఫిన్ కూడా తినము. ఇక్కడైతే మిల్క్ షేక్ మిక్సీలో గ్రైండ్ చేసినదంతా ఒక బౌల్లోకి స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేస్తున్నా. అలాగే దీని గురించి చెప్తూ వీడియో చాలా ముందుకు వెళ్ళిపోయింది కదా. ఇందాక పెరుగు కోసం ఒక లీటర్ పాలు గిన్నెలో వేసి కాగపెట్టేశాను. అలాగే నేను ప్రెగ్నెన్సీలో బిఫోర్ బ్రేక్ఫాస్ట్ టాబ్లెట్స్ కూడా వేసేసుకున్నా. మెంతులు నీళ్లు మరిగితే అవి కూడా తాగేశాను. తర్వాత ఇల్లంతా అయితే ఊడ్చేస్తున్నా. ఈ రోజు మా వారికి ఉదయం లేవగానే కుదరలేదు ఇల్లు ఊడవడానికి, లేదంటే పాపం రోజు తనే ఊడుస్తున్నారు. ఇప్పుడైతే ఇంకా నేనైతే ఊడుస్తున్నాను అన్నమాట. నాకు ఈ సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుండి నేను ఇంట్లో పని అంటే వంట మాత్రమే చేస్తున్నా, మిగతా పని అంతా మా హస్బెండే చేస్తున్నారు. లైక్ ఇల్లు ఉడవడము, గిన్నెలు కడగడము, వాషింగ్ మిషన్ లో బట్టలు వేయడము. ఇంకా మోక్షిత్ని కూడా ఆఫీస్ నుండి రాగానే స్విగ్గీకి డెలివరీ బాయ్ గా వెళ్తారని చెప్పాను కదా మా వారు, అప్పుడు కూడా తనతోనే తీసుకెళ్తున్నారు. అలా అని రోజు కాదులేండి, ఒక టూ త్రీ డేస్ కి ఒకసారి అయితే తీసుకెళ్తారు. ఇంకా ఇంట్లో పని చేయడం తనకి కుదిరినప్పుడు మాత్రమే నేను చేస్తున్నా. ఇక్కడ నేనైతే మిల్క్ షేక్ తాగేసి ఈ రోజు మా వారు ఆఫీస్కి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళలేదు, మధ్యాహ్నం లంచ్కి అయితే ఇంటికి వస్తా అన్నారు. అందుకోసం ఒక స్టవ్ మీద అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఇంకో స్టవ్ మీద త్రీ ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నా. అన్నము ఎగ్స్ ఉడికే లోపు అయితే మోక్షిత్కి స్నానం చేపించి నేను కూడా స్నానం చేసుకొని వచ్చేసాను. ఈలోగా ఎగ్స్ ఉడికితే అదే స్టవ్ మీద ఎగ్స్ తీసేసి కాలీఫ్లవర్ ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు వేసిన నీళ్ళల్లో ఉడికిస్తున్నా. అలాగే దేవుడికి దీపారాధన కూడా చేసేసాను. తర్వాత ఇంకో స్టవ్ మీద రైస్ కూడా అయిపోయింది. ఆ స్టవ్ మీద కర్రీ అయితే చేస్తున్నా. పాన్ పెట్టి కూరకి తగినంత నూనె వేసి కాగిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు వేసి ఉల్లిపాయ వేగి అల్లం చిన్నుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఈలోగా నాలుగు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటా ముక్కలు, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, వేసి కూర అంతా ఒకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టి టమాటాలను మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుంటూ ఇందాక కాలీఫ్లవర్ని ఉప్పు నీళ్ళల్లో ఐదు నిమిషాల పాటు ఉడికించాను కదా, పురుగు ఉంటే పోతుందని ఆ కాలీఫ్లవర్లో నీళ్లు అంతా స్ట్రెయిన్ చేసి టమాటాలు మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ కూడా వేసి లిడ్ పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించుకొని తర్వాత తగినంత కారము కొంచెం ధనియా పౌడరు వేసి మళ్ళీ కూర అంతా ఒకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించి చివరగా కొత్తిమీర ఒక గ్లాసు నీళ్లు పోసి ఐదు నిమిషాల పాటు లిడ్ పెట్టి మగ్గిస్తే కాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. కూర చేస్తూ ఇంకో స్టవ్ మీద పొడుగు వంకాయలు ఉంటే అవి కూడా కొన్ని వేయించాను. అందులోకి చిన్నులపాయ కారం అయితే పెడుతున్నా. నేను వంట చేసి మోక్షిత్ నేను రెడీ అయ్యేలోపు మా వారైతే లంచ్కి ఆఫీస్ నుండి ఇంటికైతే వచ్చేసారు. ఈరోజు మా లంచ్ ఐటమ్స్ అయితే వంకాయ చిన్నులపాయ కారము, cauliflower tomato curry, white rice, ఇంకా నిన్న చేసిన పప్పుచారు కొంచెం ఉంటే అదైతే వేడి చేశాను. అన్నం తిన్నాకైతే నేను మోక్షిత్ కొద్దిసేపు పడుకున్నాము. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. మొన్న మా వారి బర్త్డే రోజు కేక్ చేశాను కదా, ఆ రోజు త్వరగా చేయాలని చెప్పేసి వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇప్పుడైతే మోక్షిత్ కూడా ఇంట్లో లేడు. వాళ్ళ నాన్న ఆఫీస్ నుండి రాగానే ఇద్దరు కలిసి బయటకైతే వెళ్ళారు. మోక్షిత్ వచ్చేలోపు కేక్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. మోక్షిత్కి కేక్స్ కట్ చేయడం అన్నా తినడం అన్నా చాలా ఇష్టము. మరి అలాగే నేను కేక్ ఎలా చేశానో మీతో కూడా షేర్ చేసుకుందామని మళ్ళీ ఇప్పుడైతే కేక్ చేయడం స్టార్ట్ చేశాను. అసలు కేక్ ఇలా చేస్తే ఇంత ఈజీనా చేయడం అనిపించింది నాకైతే. ఇక్కడైతే నేను గోధుమ పిండితో కేక్ అయితే చేశాను. ఈ కేక్ని నేను ఇలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేశాను. జస్ట్ ఎలా చేశాను అనేది మాత్రమే చూపిస్తున్నా, ప్రాసెస్ మాత్రము ఏమీ చెప్పట్లేదు. ఎందుకంటే కేక్ చేసినప్పుడు బాగా పొంగింది, కానీ తర్వాత మా మోక్షిత్ ఇంటికి వచ్చి కట్ చేసే లోపు కేక్ అంతా దగ్గరకే అయిపోయి దిబ్బరొట్టెలాగా అయిపోయింది. ఫస్ట్ టైం చేసినప్పుడు సేమ్ ప్రాసెస్లోనే చేశాను. అప్పుడైతే కేక్ బాగా వచ్చింది, కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది. ఈసారి చేసినప్పుడు కేక్ మంచిగా వస్తే అప్పుడు ప్రాసెస్ అయితే చెప్తాను. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ టెన్ అయితే అవుతుంది. మోక్షిత్ వాళ్ళ నాన్న అయితే బయటికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా ఇప్పుడే అయితే ఇద్దరు ఇంటికి వచ్చారు. ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే వేడివేడిగా బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేశాను అప్పటికప్పుడు. మా మోక్షిత్ బాబుకి ఈ బొంబాయి రవ్వ ఉప్మా అంటే చాలా ఇష్టం అని చెప్పేసి చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఈ ఉప్మా అయితే త్వరగా తినేస్తాడు, లేకపోతే వేరే వేరే అనుకోండి చాలా టైం పడుతుంది వాడికి తినిపియాలంటే. ఇంకా నైట్ ఎలాగో టెన్ అయిపోయింది, చాలా టైం అయిపోయింది అని చెప్పేసి ఇప్పుడైతే ఉప్మా చేశాను అనమాట.
ఇంకా తిన్న తర్వాత మోక్షిత్ కృష్ణ అయితే నేను చేసిన కేక్ అయితే కట్ చేస్తాడు. ఇక్కడైతే నేను చేసిన కేక్ ని బౌల్ నుండి తీసి బటర్ పేపర్ కూడా రిమూవ్ చేసి మోక్షిత్ అయితే ప్లేట్ లో పెట్టి ఇచ్చేసాను. చూసారు కదా, నేను ఇందాక కేక్ చేసినప్పుడు బౌల్ నిండా పొంగి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మా మోక్షిత్ బాబు బయట నుండి వచ్చి కేక్ కట్ చేసే లోపు ఇలా దిబ్బ రొట్టెలాగా అయిపోయింది. టేస్ట్ అయితే కేక్ చాలా బాగుంది, కానీ చేసినప్పుడు ఫ్లఫీగా ఎలా ఉందో అలానే ఉంటే ఇంకా బాగుండేది. ఇప్పుడైతే మా మోక్షిత్ బాబు కేక్ అయితే కట్ చేస్తున్నాడు. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నా వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.